కదిరి పట్టణ ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, చిన్న చిన్న కార్యకర్తలకి నా మనపు మనసు పూర్తిగా ఇందాదుల్లా ఖాన్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ మరియు మన కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి జిఎస్ అహ్మద్ హుసేన్, చిల్మత్తూర్ మోహన్ గాంధీ, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఖుదాబకష్, జిల్లా ప్రధాన కార్యదర్శి అక్రమ్ బేగ్, బాబా ఫఖరుద్దీన్, కృష్ణారెడ్డి అన్న, ఇర్ఫాన్ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం వేడుకలు జరిపించుకుంటున్నాము. ఇది నాకు ఎలా భావిస్తున్నానంటే, నేను చెప్పకూడదు అనుకున్నాను, కానీ చెప్పాల్సిందే వచ్చింది. ఒకటి ఏంటంటే, చాలామంది పూజకి పనికిరాని పూలు నరేంద్ర మోడీ ప్రభుత్వంలో రద్దు అయిపోయిన రెండు వేల రూపాయల నోటుతో సహా సమానంగా ఉండేవాళ్ళు సోనియా గాంధీ గారికి ఇటాలీకు చెందినవారు, ఇటాలీకు చెందినవారు అంటారు. సోనియా గాంధీ గారు ఇటాలీకు చెందిన వారే వాస్తవమే. బీజేపీ వారు, ఆర్ఎస్ఎస్ వారు కూటమికు చక్క భజన చేసే నాయకులకి నేను ఒకటి ఛాలెంజ్ చేస్తున్నాను, మీరు దీనికి సమాధానం చెప్పాలా. మీరు మగోళ్ళు అయితే దీనికి సమాధానం ఇవ్వాల, మహిళలు ఉంటే ఇంట్లో ఉండాలా, లేదా గాజులు తొడుక్కున్నారా లాగా ఉంటే నాకు సమాధానం ఇవ్వాల. అయ్యా, సోనియా గాంధీ గారు ఇటాలీకి చెందిన వారే, రాజీవ్ గాంధీతో వివాహం చేసుకున్నారు. తర్వాత మన భారతదేశ ప్రజల కోసం తన భర్త ప్రాణాలు త్యాగం చేసింది. చేసిందా లేదా? మీరు ఎవరికన్నా విచారణ జరిపించుకోండి. మీ నరేంద్ర మోడీ కానీ, మీ చంద్రబాబు నాయుడు కానీ, మీ అమిత్ షాదో కానీ ఎవరితోనా విచారణ జరిపించుకోండి. శ్రీమతి సోనియా గాంధీ గారు తన భర్త ప్రాణాలు భారతదేశ ప్రజల కోసం ప్రాణాలు త్యాగం చేసిందా లేదా? మీ బీజేపీలో ఎవరన్నా ప్రాణాలు త్యాగం చేసిందే చెప్పండి. నేను నా జీవితం అంతా సన్యాసం తీసుకుంటా, రాజకీయంగా సన్యాసం తీసుకుంటా. అయ్యా, మీరు కూడా ఏంది మగోళ్ళు? నన్ను మిమ్మల్ని మగోళ్ళు అనడానికి సిగ్గు వస్తుంది. ఎవరికి తెలియకుండా రెండు వేల రూపాయల నోటు రద్దు చేశారు, ఎవరికి తెలియకుండా జిఎస్టి ప్రవేశపెట్టారు. ఎవరపు సొమ్ము? మీకు దమ్ము ఉంటే, మీరు నిజమైన మగోళ్ళు ఉంటే, మీకు రాజకీయ అనుభవం ఉంటే బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు జరిపించండి. ఈవీఎం ద్వారా రద్దు చేసి బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు జరిపిస్తే అప్పుడు మీకు ఎంతమంది అభిమానిస్తారో ఎంతమంది అభిమానిస్తారో ప్రజల్లోకి తెలుస్తుంది అని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన దానికి ప్రతి ఒక్క చిన్న పెద్ద అందరికీ నాకు కృతజ్ఞత తెలుపుకుంటూ.
ఈరోజు ముఖ్యంగా కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా ప్రియమైన నేత సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు మనము ఇక్కడ ఘనంగా జరుపుతు జరుపుకుంటున్నాం. ఈ వేడుకల్లో అక్రము, ఏజాజు, అదేవిధంగా మా బావ, మా రెడ్డి గారు, మా ఇందాదుల్లా భాయ్, సులేమాన్, అహ్మద్ అన్న, గాంధీ అన్న అందరూ తదితరులు పాల్గొన్నారు. ఎందుకంటే ముఖ్యంగా మా కదిరిలో నియోజకవర్గంలో ఉన్న నాయకులు ఇప్పుడు ఏం జరుగుతూ ఉందంటే ఉన్న నాయకులు పని చేయడం లేదు. మా యొక్క ఇచ్చిన ఇన్ఛార్జు ఈ యొక్క ఏ వేడుకలు జరుపుకోవడం లేదని మేము అదేవిధంగా మా డిస్టిక్, నేను డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్గా, మైనార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాను. అందుకు ముఖ్యంగా ఈ కార్యకర్తలన్నీ ఇన్ఛార్జ్ అనే అతి వ్యక్తే జరిపించాలి. కానీ ఆ వ్యక్తి అనేది యాక్టివ్గా లేడు కారణంగా మేము ఈ ఈ ఇట్లాంటి ప్రోగ్రాంలని మేమే చేసుకుంటున్నాం. ముఖ్యంగా మా కదిరి కావాల్సింది మెయిన్గా నాయకులు. మాకి ప్రతి ఒక్కరూ కలిసిమెలిసిపోయే నాయకులు నాయకులు కావాలని, అదేవిధంగా కాంగ్రెస్ ఎప్పుడు కానీ మంచి కోరుతుందని చిచ్చు పెట్టే బీజేపీకైనా ఈ కాంగ్రెస్ ఎంతో మేలని ప్రజలు ఇప్పుడే తెలుసుకున్నారు. వచ్చే కాలం కాంగ్రెస్దే అని మరో మనం ముఖ్యంగా నేను చెప్పుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు మేము చూస్తున్నాం, కులాల మధ్య చిచ్చు పెట్టే బీజేపీ నాయకులతో మేము అన్నీ చూసి చూసి జనాలు విరక్తి పొందారు. అందుకోసం వచ్చే నాయకత్వం అంతా మా నాహు రాహుల్ గాంధీదే అని ప్రజలందరూ తెలుసుకున్నారు. నెక్స్ట్ వచ్చేది కాంగ్రెస్ అని, మనం మనం కాంగ్రెస్లో ఉన్నామని మరొక్కసారి ఈ విధ ఈ వేదిక విధంగా చెప్పుకుంటున్నాం. మా సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నాం. అంతే, నమస్కారం.